Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము పచ్చి టమాటా పప్పు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, 3 పచ్చి టమాటాలు. ముందుగా పప్పుని క్లీన్ చేసుకుందాము. పప్పు బాగా క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ తీసుకునేస్తాము. మూడింటిని బాగా కట్ చేసుకునేసి ఇందులోనే వేసుకునేసేది. ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా ఇందులోనే వేసుకునేస్తాము. ఇప్పుడు ఇందులో పసుపు కొంచెం, పచ్చిమిర్చి వేసుకుంటాము, కానీ కొంచెం కారం కూడా వేసుకోవాలి, ఆప్షను. ధనియాల పొడి కొంచెం, ఉప్పు తగినంత. ఇప్పుడు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. కుక్కర్ వేడైంది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర కొంచెం, మెంతి కొంచెము, వెల్లుల్లి రెబ్బలు 3. పచ్చిమిర్చి కారం టేస్ట్ పట్టి తీసుకోండి. మనం కొద్దిగా కారం కూడా వేసుకున్నాం కదా. అన్నీ బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు టమాటా దీంట్లో వేసుకునేస్తాము. పచ్చి టమాటా తీసుకున్నాం కాబట్టి పులుపు సరిపోతుంది. మీకు చాలడం లేదంటే కొంచెం చింతపులుపు కూడా తీసుకోవచ్చు. 4 to 5 whistles అండి, పప్పు ఉడికిపోతుంది కదా. చూడండి, పప్పు కూడా బాగా ఉడికిపోయింది.
బాగా ఉడికిపోయింది. పప్పు కూడా గరిటతోని ఇలా అనగానే బాగా స్మాష్ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకునేస్తాము. పోపు పెట్టుకున్నాం. ఇంకా పెనం వేడైంది, ఆయిల్ వేసుకుందాము. ఆవాలు, చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర కొద్దిగా, ఆల్రెడీ వేసుకున్నాం కదా, కొద్దిగా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పప్పు వేసుకునేస్తాం. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కందిపప్పు బదులు పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఉప్పు కారం కరెక్ట్గా ఉందేమో చెక్ చేసుకోండి. కొత్తిమీర కొద్దిగా. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంతే అండి, సింపుల్గా పచ్చి టమోటా కందిపప్పు కూర రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ ఎండుమిరపకాయ టమాటా పప్పు చేశానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సింపుల్గా పచ్చి టమోటా పప్పు రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.